భారతదేశంలో త్రిబుల్ తలాక్ అనేది రద్దవ్వడం, అలాగే అయోధ్య రామ మందిరం నిర్మాణం జరగడం, బాబ్రీ మసీదుని కూల్చేసిన తర్వాత అక్కడ రామ మందిరం నిర్మాణం అనేది ముస్లింల్ని అణచవేతకు గురివేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇది కేవలం సుప్రీంకోర్టు కేంద్రం ఒత్తిడి కారణంగానే ఇలాంటి తీర్పులు ఇస్తుందంటూ జమాతే ఉలేమా హిందూ అధ్యక్షుడు మహమ్మద్ మదాన్ అయితే తీవ్రమైనటువంటి సంచలనమైనటువంటి తీవ్రవాద వ్యాఖ్యలు చేశాడు. ఈ తీవ్రవాద వ్యాఖ్యలు ఇప్పుడు సుప్రీంకోర్టు పరిగణలోకి తీసుకుంది. ఇవి చాలా ప్రమాదం దేశ భద్రతకి, కాబట్టి ఇలాంటి వారిని ఉపేక్షించకూడదు. ఇలాంటి వ్యాఖ్యలు చేసినటువంటి వారిని ఉపేక్షిస్తే దేశ భద్రతకి ప్రమాదం, కాబట్టి వెంటనే యాక్షన్ తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇంతకు ముందు కూడా ఇలాగే అసదుద్దీన్ ఓవైసీ ఈ దేశంలో ఒక 15 నిమిషాలు పోలీసులు కళ్ళు మూసుకుంటే ముస్లింలతో సమానంగా హిందువులు కూడా చేసేస్తామని చెప్పాడు. అంటే ఒక 70 కోట్ల మంది హిందువుల్ని చంపేస్తాం, 30 కోట్ల మందిని ఉంచుతాం. అంటే వాళ్ళు 30 కోట్లు ఉన్నారు కాబట్టి 20 కోట్లు అంటున్నారు, కానీ 20 కోట్లు కాదు 30 కోట్లు ఉన్నారు వాళ్ళు. ఇవన్నీ పనికిరాని లెక్కలు. అయితే అసలు త్రిబుల్ తలాక్ అనేది ఎవడు మార్చాడు? బాబ్రీ మసీద్ అనేది ఎవడు కట్టాడు? త్రిబుల్ తలాక్ అంట వీళ్ళు 3 సార్లు తుబుక్ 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 అని తలాక్ అని చెప్పేస్తే అది విడాకులు ఇచ్చేసినట్లేనంట. ఫోన్లో కానీ లేకపోతే డైరెక్ట్గా కానీ 2 నెలల్లో 3 సార్లు త్రిబుల్ తలాక్ చెప్పేస్తే అయిపోయింది, అది విడాకుల కిందకు వస్తుందంట. అది ముస్లిం మహిళలకి ఎంత శరాఘాతం, ఎంత ప్రమాదకరం. వెంటనే దీన్ని 2017లో కేంద్ర ప్రభుత్వం రద్దు చేద్దామని తీసుకొచ్చి 2019లో రద్దు చేసేసింది. అయితే ఇక్కడ కేవలం ఇక్కడ మాత్రమేనా? అది సూడాన్, ఈజిప్ట్ లాంటి ముస్లిం కంట్రీలు కూడా 1920లోనే ఈ చట్టాన్ని రద్దు చేసేసాయి, ఈ త్రిబుల్ తలాక్ చట్టాన్ని. మరి దాన్ని ఎందుకు మాట్లాడరు? పైగా భారతదేశంలో ఇక్కడ ఈ దేశంలో హిందూ దేశంలో ఉంటూ వీళ్ళకి సపరేట్గా ఒక చట్టాలు ఎలాగ ఉంటాయి, షరియా చట్టాలు ఎలా ఉంటాయి ఇక్కడ? ఇది హిందూ దేశం కదా. అంటే హిందూ దేశంగా ప్రకటించకపోవడం వల్ల వచ్చినటువంటి ప్రమాదకరమైనటువంటి మాటలు ఇవి. మాటలే కాదు, చేతలు కూడా మనం చూస్తున్నాం. 550 సంవత్సరాల క్రితం బాబర్ అనేవాడు మన అయోధ్య రామాలయాన్ని కూల్చేసి అక్కడ బాబ్రీ మసీదు నిర్మించాడు. ఎవడబ్బ సొమ్ముని నిర్మించాడు? చరిత్ర తెలియదా? చరిత్ర కాంగ్రెస్ లాంటి పార్టీ ఉంది కాబట్టి అన్ని రోజులు మనం మర్చిపోయాం. దాని గురించి కాంగ్రెస్ దగ్గరికి రానివ్వలేదు. అయోధ్యలో రామ మందిరానికి దగ్గరికి రానివ్వలేదు వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు. బీజేపీ వచ్చింది కాబట్టి ఈ నిర్మాణం జరిగింది. ఎవరి నిర్మాణం అది? మన నిర్మాణం. ఎవరి ప్లేస్ అది? మన ప్లేస్ అది. అంటే వీళ్ళు 550 సంవత్సరాలు మనల్ని అక్కడికి రానివ్వలేదు కదా, దానికి వాళ్ళకి శిక్ష పడాలి, మనకేంటి దరిద్రం? ఇంకా ఇలాంటి వాళ్ళు ఇంకా వ్యాఖ్యలు చేస్తున్నారంటే ఇంకా మన దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగం ఎంత మారాలో అర్థం చేసుకోండి. మేము అధికంగా ఉన్నటువంటి హిందువుల దేశంలో ఉండలేము, ఈ హిందువులతో మేము కలిసి ఉండలేమని అప్పుడు వీళ్ళందరూ కలిసి గాంధీ దగ్గర, జిన్నా దగ్గర, అలాగే నెహ్రూ దగ్గర మొరబెట్టుకుంటే ఈ నెహ్రూ గాంధీ స్వార్థంతో ఈ దేశాన్ని 3 ముక్కలు చేశారు. బంగ్లాదేశ్ని ఎవడైనా విడదీస్తాడా? సరే, పాకిస్తాన్ ఇచ్చేశారు ఇటువైపు, మళ్ళీ మధ్యలో అది ఆ దేశానికి ఎంత ప్రమాదకరమో చూడండి. ఆ ముక్క తూర్పు పాకిస్తాన్గా ఇచ్చారు, ఇప్పుడు బంగ్లాదేశ్. పోనీ సరే, అలా ఇచ్చిన తర్వాత అయినా ఎవడ ప్లేస్కి వాడు వెళ్ళాడా? వెళ్ళలేదు. అధిక హిందువులు పాకిస్తాన్, తూర్పు పాకిస్తాన్ నుంచి భారతదేశం వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి ఇంకా అధికంగా ఉండాల్సినటువంటి ముస్లింలు ఇక్కడ ఉండిపోయారు. అప్పుడు నెహ్రూ, గాంధీ ఇది చాలా పెద్ద తీవ్రమైనటువంటి తగువులకు వెళ్తుంది, ఏంటిది జనాలు చనిపోతున్నారు, కొట్టుకుంటున్నారు, చంపుకుంటున్నారు, నరమేధం జరుగుతుంది అని ఒక నెపంతో ఆపేశారు. అప్పటికే పాకిస్తాన్ నుంచి రైళ్లే హిందువుల్ని చంపేసి ఆ రైలు పెట్టెల నిండా కూడా హిందువుల శవాలని పంపిస్తే గాంధీ దానికి బాధపడకపోగా ఇలాంటివి జరగడం కామనే అని చెప్పి పాకిస్తాన్కి అర్జెంటుగా 50 కోట్ల రూపాయలు ఇవ్వండి అని నిరసనలు చేపట్టాడు నెహ్రూ ప్రభుత్వం ముందు. మరి నెహ్రూ ప్రభుత్వం కూడా అరే నా బిడ్డలే కదా అనుకో నెహ్రూ ఏం చేశాడు, వెంటనే 50 కోట్లు ఇవ్వడం జరిగింది. మరి వీళ్ళు ఇప్పుడు ఎలాంటి మాట్లాడడం తప్పేముంది? ఆనాడు ఈ అహింసావాది చేసినటువంటి హింస రాజకీయాల వల్ల ఈ రోజుకి ఈ దేశం బాధపడుతూనే ఉంది. ఇప్పుడిప్పుడే దేశంలో పరిస్థితులు మనకు అనుకూలంగా లేదా కొంచెం ప్రతికూలంగా వెళ్లకుండా ఉండగలుగుతున్నాయి. అనుకూలంగా వస్తున్నాయో లేదో తెలియదు కానీ ప్రతికూలంగా వెళ్లకుండా జరుగుతున్నాయి. కాంగ్రెస్ 10 సంవత్సరాల నుంచి అధికారంలో లేదు కాబట్టి. అయినా ఇంకా ఇలాంటి వాళ్ళు వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఈ సుప్రీంకోర్టులో వచ్చినటువంటి ప్రధాన న్యాయమూర్తులు ఒక్కొక్కరు ఒక్కోలా తీర్పు చెప్తున్నారు. ఇప్పుడు సూర్యకాంత్ గారు వచ్చారు కాబట్టి ఈ మదానికి గట్టిగా ఇచ్చారు. కానీ అదే ఓ సంజయ్ ఖన్నో లేకపోతే బిఆర్ గవాయ్ గారు ఇలాంటి వారు ఉంటే దీన్ని ఒక స్యూడో సెక్యులర్ విధానంలో తీర్పులు చెప్పేవారు, పట్టించుకునేవారు కాదు కూడా.